శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ రోజున మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష షష్ఠి రోజునే subrahmanya shashti అని, Skanda Shashti అని, అంటే స్కందుడు అంటే అర్థం ఏమిటంటే విజయము అని, అదేవిధంగా ప్రవహించేది అని అర్థంగా చెప్తూ ఉంటారు. అంటే విజయానికి సంకేతంగా స్కందుణ్ణి చెప్తాడు. అంటే తారకాసురుడు ముల్లోకాలని గడగడలాడిస్తున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుడిని వధించి ఆ సర్పరూపం దాల్చి ఆ తర్వాత తారకాసురుడిని వధించటం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషమైనటువంటి పూజలన్నీ కూడాను అటు దేవతల దగ్గర నుంచి మానవుల వరకు కూడాను అందరూ చేస్తూ ఉంటారన్నమాట. ఇది అనాది కాలం నుంచి వస్తున్నటువంటిది. మనం గమనించినట్లయితే పురాణ కాలం నుంచి కూడాను సుబ్రహ్మణ్య ఆరాధన అనేటటువంటిది ఎందుకని దేవతలు కూడా చేస్తారు అంటే దేవతలకి సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా. అందుకు ఆయనకి వాహనము నెమలి వాహనం అన్నమాట. ఈ నెమలి వాహనము ఆయనకి పతాకం పైన కనుక గమనించినట్లయితే మనకి కోడిపుంజు కనపడుతుంది. ఈ స్వామిని నెమలి వాహనం తీసుకొని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు కదా స్వామి. అలా దేవతలలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ వెనువెంటనే తీర్చేటటువంటి స్వామి. ఈ స్వామిని కాస్త నిష్టగా మటుకు పూజ చేయాలి. కొంగు బంగారం చేసేటటువంటి స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసేటటువంటిది ఈ రోజున మటుకు మనం గమనించినట్లయితే నాగుల చవితి రోజున మటుకు పుట్టలో పాలు పోస్తాం, కానీ ఈ రోజున పాలు పోయటం అనేటటువంటిది చాలా తక్కువగా ఎక్కడో ఒక చోట మాత్రమే కనపడుతుంది. ఎక్కడా కూడా పాలు పోయరు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాదులు ఇత్యాదులు, కళ్యాణాలు ఇత్యాదులు మాత్రమే నిర్వర్తిస్తారు ఈ రోజున. ఈ రోజున స్వామిని పూజించేటప్పుడు మటుకు మనము వాడేటటువంటివి పెసరపప్పుతో చేసినటువంటి వడపప్పు ఇత్యాదులు, చలిమిడి, అదేవిధంగా నువ్వులు బెల్లంతో చేసినటువంటి చిమ్మిరి మనము నాగుల చవితికి ఏ విధంగా అయితే చేస్తామో అదేవిధంగా నైవేద్యాన్ని, పళ్ళని ఈ విధంగా స్వామికి ఆవు పాలని నివేదనగా సమర్పిస్తారన్నమాట. వాటిని మాత్రమే స్వీకరించి ఉపవాసం ఉండి, అంటే పచనం చేసినటువంటి వండినవి తినకుండా ఉండి ఎవరైతే కనుక నిష్టగా ఈ విధంగా స్వామిని పూజిస్తారో స్వామికి అష్టోత్తరం కానీ అదేవిధంగా సహస్రనామార్చన కానీ చేసినట్లయితే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వామికి మనసులో గనక గట్టిగా కోరిక కోరుకున్నట్లయితే స్వామివారు వెనువెంటనే తీరుస్తారు. ఇందాకే నేను చెప్పాను, ఒక సంవత్సరం పాటు కనుక ఎవరైతే గనక ఈ విధంగా చేస్తారో వారికి సంవత్సరం లోపలే వారు ఏవైతే వివాహం కావాలనుకుంటే వివాహము, సంతానం కావాలనుకుంటే సంతానము వారికి వెనువెంటనే కలుగుతుంది. స్వామి యొక్క అనుగ్రహం మనందరికీ కలగాలి అని, ఎటువంటి నాగదోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాలు ఏమీ లేకుండా ఉండాలని స్వామిని వేడుకుంటూ స్వస్తి.